పేద వ్యక్తి రోజు కట్టెలు కొట్టుకునేవాడంట. అయితే ఎట్టకేలకు ఆ పేద వ్యక్తికి ఒక సింహంతో స్నేహం ఏర్పడిందంట. సింహంతో స్నేహం ఏర్పడితే రోజు ఈ సింహం ఏం చెప్పిందంట, ఏయ్ అడవిలో ఎంతమంది ఉన్నారు, గుర్రాలు గాడిదలు, మీరంతా కలిసి నా స్నేహితుడికి హెల్ప్ చేయండి, కర్రలు కొడుతుండే మోసుకువెళ్ళండి అని ఇంటికి అన్నదంట. రోజు హెల్ప్ చేస్తున్నాయంట అవి. అయితే భార్య అట అన్నదంట, ఏమండి అడవిలో మంచి స్నేహితుడు అంటే మీకు సెట్ అయ్యాడని చెప్పావు కదా, పరిచయం అయ్యాడని చెప్పావు కదా, ఆ స్నేహితుని ఒకరోజు భోజనంకు పిలవండి అన్నదంట ఆ భార్య. అయితే స్నేహితుని భోజనంకు పిలిచాడంట. మాంసం తెచ్చి బాగా వండి పెట్టించాడంట. ఈలోపు సింహం వచ్చిందంట. సింహం వచ్చేసరికి భార్య చూసి అన్నదంట, నీకు బుద్ధి లేదా, బుర్ర లేదా, ఇంత క్రూరమైనటువంటి ఈ మృగము, అడవికే భయంకరమైనటువంటి జంతువు, నీకు జంతువుతో నీకు స్నేహమా నీకు, చీ అని తిట్టిందంట. చీ అని తిట్టిందంట. తిట్టేసరికి సింహం చూసిందంట, నేనేస్తాం అని చెప్పేసి సింహం అడవిలోకి వెళ్ళిపోయిందంట. మరుసటి రోజు ఈ వ్యక్తి వెళ్ళి కర్రలు కొట్టడానికి వెళ్ళినప్పుడు సింహాన్ని కలుసుకున్నాడంట. అప్పుడు సింహం అన్నదంట, వచ్చావా అని. స్నేహితుడు అన్నాడంట సింహాన్ని, ఎలా ఉన్నావు, నిన్న ఎలా ఉంది, వంట ఎలా ఉంది, బాగుందా అన్నది. నీ చేతిలో గొడ్డలి ఉంది కదా, ఆ గొడ్డతో నా వెన్ను మీద ఒక దెబ్బ కొట్టు అన్నదంట, ఒక నరుకు అన్నదంట. అయ్యో నీకు గాయమైద్ది, నీకు రక్తం వచ్చేస్తుంది, వద్దు నేను కొట్టను అన్నదంట. లేదు ఒకసారి కొట్టు నేస్తమా అన్నదంట. గొడ్డలతో ఒక దెబ్బ కొట్టాడంట. అంత లోతుగా దిగబడిపోయిందంట. దిగబడిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మరలా సింహాన్ని కలుసుకున్నప్పుడు ఆ సింహం పక్కన కూర్చొని ఆ వెంట్రుకలన్నీ వీపు మీద వెంట్రుకలన్నీ సైడ్ పెట్టి అలా చూసుకున్నట, గాయం ఉందా లేదా. గాయం తగ్గిపోయిందంట. అప్పుడు అన్నాడు, అమ్మయ్య గాయం తగ్గిపోయింది నేస్తాం అన్నదంట. అప్పుడు అన్నదంట, నువ్వు గొడ్డలతో నరికినటువంటి గాయం ఏదైతే ఉందో ఆ గాయం తగ్గిపోయింది, కానీ నీ ఇంటికి వచ్చినప్పుడు నీ భార్య అన్న మాట మాత్రం నా గుండెల్లో ఆ గాయం ఇంకా తగ్గలేదు. చూసారా? మాట మాట సరిగ్గా ఒకసారి మనము బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం చూసినట్లయితే మన మాట ఎలా ఉండాలండి, మన మాట ఎలా ఉండాలి, మనం లేని వారిగా మనం ఉంటాం. ఆయన అంటాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి.
ప్రేమించు.
ఈ రోజుల్లో ప్రేమ కరువు అయిపోతుందండి. ఎదుటి వ్యక్తితో సమాధానం ఉండదు. ఎదుటి వ్యక్తులు ఉంటారు, ఒకవేళ లోపాలు ఉన్నాయనుకోండి, ఆ లోపాల గురించి మనకు తెలిస్తే ఆ లోపాలని మనం చూస్తాం. కానీ ప్రభు అలాగ లోపాలను చూసేవాడు కాడు.